Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddypalli. Friends, ఇదైతే చాలా అంటే రైతులకు ఉపయోగపడేది, రాజకీయ నాయకులకు కొంచెం అంటే ఎవరైనా వైఎస్ఆర్ అభిమానులైనా, జగ చంద్రబాబు అభిమానులైనా, కేంద్రం బీజేపీ అభిమానులైనా సరే, మన కూటమి ప్రభుత్వం అనుకోండి, మన కూటమి ప్రభుత్వం ఓకేనా, ఎవరు కూడా దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఎందుకంటే నేను ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు ఫీల్ అవుతాయి, ఎందుకంటే రైతులకు ఉపయోగపడాలి కాబట్టి ఎవరు ఉపయోగపడే విధంగా చేయాలనుకుంటున్నారు, లేదు అసలు నిజంగా కేంద్రం సాయం చేయాలనుకుంటుందా లేదా మనం, ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిట్టుబాటు ధర ఇచ్చే అవకాశం ఉందా, రెండు మూడు వేలు పెంచాలా అనే ఆలోచనలో, అంటే ఇప్పుడు రైతులు ఎవరైతే వేసారో పొలం వేసారో వాళ్ళందరికీ మార్కెట్కి ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళందరికీ కింటాకు రెండు వేల నుంచి మూడు వేలు ఇవ్వాలనే ఆలోచన ఉందంట. అది ఎంతవరకు తెలియదు. అలా జరిగితే నిజంగా జరుగుద్దా, అది నిజంగా జగన్ మొన్న చేయడం వలన ప్రయోజనం జరిగిందా, లేకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటున్నాయా అంటే వీటన్నిటి గురించి మనకు పూర్తిగా ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా పదకొండు వేల ఆరు వందలు గవర్నమెంట్ ఇవ్వాలనే ఉద్దేశం అయితే అంటే ఖచ్చితంగా నిర్ణయించాలనుకుంటుంది. Nine ninety five percent ninety nine percent అయితే మాత్రం పెరిగే ఛాన్స్ అయితే లేదు. అంటే అది ఎంతవరకు నిజం? ప్రజా వ్యతిరేకత అనేది కొంచెం సర్దుమనగడానికి ఇలాంటివి చేస్తున్నారా అంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కా మిరపకాయలు రేటు తగ్గిందని ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది వచ్చిందని ఇదొక స్టంటా అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని క్యాచ్ చేసుకోవడానికి ప్రతిపక్షం అనేది ఎవరైనా కానీ సాధారణంగా చేస్తారు. కరెక్ట్ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పందించారని అయితే నేనైతే భావిస్తున్నా. రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల వలన మార్కెట్ పెరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, అది పక్కా. అసలు ఎంఐఎస్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అసలు ఎంఐఎస్ అనేది ఏంటి అంటే ఎంఐఎస్ ద్వారా ఫండ్ రిలీజ్ చేయాలనే ఆలోచన నిజమా కాదా? ఆంధ్రప్రదేశ్లోని ఎర్రమిర్చి రైతులకు ప్రభా ప్రభుత్వం సహాయం చేస్తుంది, కేంద్ర మంత్రి చౌహాన్. అంటే అసలు వీటన్నిటి గురించి మనము ఇరవై ఐదు శాతం అంటే అసలు ఏంటి, డెబ్బై ఐదు శాతం అంటే ఏంటి, అసలు ఎంఐఎస్ అంటే దాని గురించి ఏంటి, పూర్తిగా మనం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మనం ఎవరిని కూడా కించపరచాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, రైతులకు కొంచెం జస్ట్ అవేర్నెస్ కోసం. ఓకేనా? ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంఐఎస్ గురించి మాట్లాడుకున్న తర్వాత దానికి దానికి వెళ్దాం. ఎంఐఎస్ అనేది మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అనమాట. అది అనేది మార్కెట్లో ధరల నియంత్రణను అంటే కట్టు అంటే దాన్ని నియంత్రించేది అనమాట స్కీమ్, అదొక స్కీమ్ అనమాట. అంటే విపత్తు జరిగినా లేకపోతే ఇట్లాంటి ధరలు అనేది ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు అది నిర్ణయించేది అనమాట. అదొక ఫండ్ అనేది గవర్నమెంట్ దగ్గర కొన్ని వందల కోట్లు అంటే కొంచెం రైతులకు ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు అదొక స్కీమ్ అనమాట. ఆ స్కీమ్ పెట్టినప్పుడు రైతులకు కొంచెం మద్దతు ధర, కనీస ధర ఖచ్చితంగా ఇవ్వాలనేది మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అదనమాట. అసలుకు అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అది మీకు పూర్తిగా చదివి చెప్తా. ప్రభుత్వం అంటే ఎర్రమిర్చి అంటే మిరపకాయ రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుందని, దీనిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌకా చౌహాన్ శుక్రవారం తెలిపారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఎంఐఎస్ కింద రాష్ట్ర రైతులకు మంత్రిత్వ శాఖ సహాయం అందించగలదని ఆయన అన్నారు. ధరలు పడి పడిపోతున్న నేపథ్యంలో మిర్చి రైతులకు అంటే నాకు ఒక ఉద్దేశం ఏంటంటే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద రాష్ట్ర రైతులకు మంత్రిత్వ శాఖ సహాయం అందించగలదని ఆయన అన్నారు. కానీ జస్ట్ నేను అనుకోవడం ఏంటంటే కంటి తుడుపు చర్యగా చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు వరి రైతు వస్తాడు, లేకపోతే రేపు మినుముల రైతు వస్తాడు, రేపు వరి శనగలు, లేకపోతే కనుక పొగాకు, ఎవరు నాకు టమోటా రైతు సంవత్సరానికి ఒక ఆరు సార్లు ధర్నా చేస్తాడు. గిట్టుబాటు ధర అనేది ఎవరు కూడా పర్ఫెక్ట్గా నిర్ణయించలేరు నా దృష్టిలో చెప్తున్నా. రైతు దానికై దాని అంటే ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసి ఇక్కడ ఒక రెండు ఎకరాలు వేసుకుని దాన్ని కొంచెం వాళ్ళు నియంత్రించితే తప్ప, ఇప్పుడు నర్సరీలు ఉన్నాయి, ముప్పై నర్సరీలు ఉన్నాయి, వంద అయినాయి అనుకోండి, నష్టం ఎవరికి? నర్సరీ వాడికే నష్టం. ఎక్కువ అవడం వల్ల డిమాండ్ అనేది ఉండదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఫిల్ అవుతాయి, సెకండ్ ఆప్షన్ ఉండదు. అంటే మనమే కొంచెం తగ్గించుకోవాలి కానీ తప్పితే గవర్నమెంట్ నాకు తెలిసినంత వరకు ఏం చేయదు. ఇది జస్ట్ ఏంటంటే అదొక రాజకీయ స్టంట్ మాత్రమే నా ఉద్దేశం ప్రకారం చెప్తున్నా. ధరలు పడిపోతున్న నేపథ్యంలో మిర్చి రైతులకు ఎంఐఎస్ కింద సహాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గురువారం కేంద్రాన్ని కోరారు. నాయుడు చౌహాన్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చర్చలు జరిపారు. ఈ చర్చలు అనేది సహజంగా ఏ గవర్నమెంట్ ఉన్నా ఖచ్చితంగా రైతుకు మేలు చేయాలనే ఆలోచనతో చేయాలని అనుకుంటారు. కానీ ఇది కొన్ని లక్షల కోట్లతో కూడిన వ్యవహారం. ఎందుకంటే మనం చేసినామంటే కర్ణాటక వాళ్ళు చేస్తారు, కర్ణాటక అయిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు చేస్తారు, ఈ మూడు రాష్ట్రాలు అయిపోయిన తర్వాత పంజాబ్ వాళ్ళు చేస్తారు. ఎందుకంటే మళ్ళీ gujarat, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి యొక్క సొంత రాష్ట్రం అది. ఎందుకంటే వాళ్ళు కూడా విపరీతంగా ప్రజెంట్ పండిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు దగ్గర దగ్గర యాభై అరవై లక్షల బస్తాలు పండించినా సరే అది కూడా అడ్డమేగా. అంటే నా యొక్క ఉద్దేశం చెప్తున్నా, అంటే దీన్ని చేయలేరని చాలామంది చెప్తున్నారు. నేను నా యొక్క ఉద్దేశం చెప్తున్నా, అంటే నేను చాలామందితో మాట్లాడా కాబట్టి. ఎర్రమిర్చి ఎగుమతులకు ప్రోత్సహించేందుకు కేంద్రం కూడా ప్రయత్నాలు చేస్తుందని చౌహాన్ చెప్పారు. ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాకు తెలిసినంత వరకు ఎక్స్ Export అనేది కాదు, కానీ వ్యాపారస్తుడికి రైతుకి కొంచెం ఆర్థికంగా సహాయం చేయాలి. వ్యాపారస్తుడికి కొంచెం జిఎస్టి రూపం కానీ, లేకపోతే కనుక ఇప్పుడు గుంటూరులో నాలుగు రూపాయలు మూడు రూపాయలు కమిషన్ తీసుకుంటున్నారు, రైతుకు వన్ పర్సెంట్ తీసుకునే మార్గం చూడండి. వ్యాపారస్తునికి కొంచెం ఓడీలో లేకపోతే కనుక ఎక్కువ మొత్తంలో కొంచెం వాళ్ళకు ఇంట్రెస్ట్ తక్కువలో యాభై పైసలకు లేదంటే డెబ్బై పైసలకు ఆర్బీఐ రూల్స్ ప్రకారం రెండున్నర మూడు రూపాయలు కాకుండా అంటే కొంచెం తక్కువ వచ్చే విధంగా ఓన్లీ మిర్చి వ్యాప ఎనీ వ్యాపారం చేసుకునే వాళ్ళకు కొంచెం తక్కువలో ఇప్పించే విధంగా దానికి ఒక కొంచెం అవకాశం ఇవ్వండి వాళ్ళకు కూడా. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ సంవత్సరానికి దానికి ఒక ఒక కొత్త చట్టం తీసుకొచ్చి రైతులకు కానీ ఎవరికైనా ఒక ఐదు నుంచి రెండు నుంచి మూడు లక్షలు లేదంటే రెండు నుంచి ఐదు లక్షల వరకు పది ఎకరాల లోపున్న రైతుకు కొంచెం ఏదో ఒక రూపంలో సహాయం చేస్తే చాలా వరకు ఉపయోగం ఉంటుంది. Export అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఎర్రమిర్చి ఎగుమతులు ప్రోత్సహించేందుకు కేంద్రం కూడా ప్రయత్నాలు చేస్తుందని చౌహాన్ చెప్పారు. ఎంఐఎస్ అంటే ఎంఎస్పి కనీస మద్దతు ధర కింద కవర్ చేయడానికి టమోటాలు, ఉల్లిపాయలు మరియు బంగాళదుంపలు వంటి పాడైపోయే వ్యవసాయం లేదా ఉద్యానవన వస్తువులకు సూచిస్తుంది. రాష్ట్రం లేదా కేంద్ర పాలిత ప్రాంతాల్లో మునుపటి సాధారణ స్టేషన్ రేట్లతో పోలిస్తే మార్కెట్ ధరలో కనీసం పది శాతం తగ్గుదల ఉన్నప్పుడు, అంటే ఎన్ని ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇటువంటి పాడైపోయినప్పుడు ఉద్యానవన వస్తువుల కింద సూచిస్తుందంట. అంటే వాళ్ళకు కవర్ అయినప్పుడు కొంచెం మార్కెట్ అనేది కొంచెం సపోర్ట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. రాష్ట్రం లేదా కేంద్ర పాలిత కేంద్రపాలిత ప్రాంతాల్లో మునుపటి సాధారణ సెషన్ రేట్లతో పోలిస్తే మార్కెట్ ధరల్లో కనీసం పది శాతం తగ్గుదల ఉన్నప్పుడు రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వ అభ్యర్థనను మేరకు ఈ పథకం అమలు చేయబడుతుంది. అంటే ప్రజెంటు నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ లెక్క ప్రకారం అయితే మార్కెట్ రేట్ అయితే కరెక్ట్గానే ఉంది. కానీ పదిహేను వేలు పర్ఫెక్ట్గా ఉంటే చాలా వరకు రైతు సేఫ్ జోన్లో ఉంటాడు. ఎందుకంటే ఆరు క్వింటాలు వచ్చిన రైతు ఉంటాడు, పది క్వింటాలు వచ్చిన రైతు ఉంటాడు, దున్నేసే రైతు ఉంటాడు. ఎందుకంటే చాలా వరకు కొంచెం కంఫర్ట్గా ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఐదు వేల నుంచి పదివేల లోపు ఉంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ దిగి వస్తుంది. కానీ ఇప్పుడు పదివేల కానించి పదమూడు పన్నెండు ఆ రేంజ్లో ఉంది కాబట్టి కొంచెం రాకపోవచ్చు అని నా అంచనా. ఎంఐఎస్ కింద స్పాట్ ప్రొక్యూర్మెంట్ బదులుగా పంటల ఉత్పత్తికి ఇరవై శాతం కవరేజ్ మరియు ఎంఐపిలో గరిష్టంగా ఇరవై శాతం వరకు ధరల వ్యత్యాసానికి లోబడి మార్కెట్ జోక్యం ధర ఎంఐపి మరియు అమ్మకపు ధర మధ్య వ్యత్యాసానికి చెల్లించే అవకాశం రాష్ట్రాలు కలిగి ఉండొచ్చు. ఇవన్నీ నాకు తెలిసినంత వరకు చాలామందికి ప్రయోజనం అయితే ఉండకపోవచ్చు నా దృష్టిలో అయితే. ఇవన్నీ పదకొండు వేల ఆరు వందలు చేయడానికంటే ఆల్రెడీ పదకొండు వేల ఆరు వందల కంటే తక్కువ అమ్మడానికి లేదంటే ఎవరు దానికి ఎవరేం చేయలేం. ఎందుకంటే పోయిన సంవత్సరం వడ్లు మూడు వేలు ఉన్నాయి, ఈసారి పద్నాలుగు వందలకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఒక్క వంద పోయింది. డిమాండ్ని బట్టి చేయాలి తప్పితే దానికి ఎవరేమేం చేయలేం. నా అంటే నా యొక్క ఉద్దేశం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ నాయకుల వలన మార్కెట్ పెరగాలని అంటే చాలా వరకు కష్టంగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది నా అంచనా ప్రకారం. ఎవరు కూడా దాన్ని పెంచడం తగ్గించడం అనేది చాలా వరకు కష్టమైన నా ఆలోచన. ఇంకా గవర్నమెంట్ అనేది ఏ విధంగా చేస్తుంది ఏంటి అనేది ఇంకా వాళ్ళకే తెలియాలి. అంటే నాకున్న అనాలసిస్, నేను చాలామందికి ఫోన్లు చేస్తే మనకి ఈరోజు చెప్పిన సమాచారం అయితే ఆ విధంగా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.